చిన్నాడా పాపకి తలకి నూనె పెట్టి జడేసాను.
ఏది చిట్టినాయుడు స్టార్ట్ అయిందా?
చెర్రీ హాయ్ గైస్ చెప్పు.
ఆహా, ఎలక్షన్ కూడా అయిపోయిందా?
ఎలా ఉన్నానో అద్దం ఇవి చూసుకుంటాను మమ్మీ అని అద్దంలో చూసుకుంటుందండి.
పూర్తిగా అవ్వాలి.
బాగున్నానా అని అడుగు, పైకి చూసి అడుగు.
పెద్దోడు ఎందుకు ఇచ్చుకుంటున్నావు అక్కడికి?
ఇక్కడైతే ఇల్లు ఊడ్చుకోవాలి. అదిగో కుర్చీలో బట్టలు ఉన్నాయి కదా, అవి కూడా మడతేసుకోవాలండి.
నీకు తక్కువ.
మా వారు మరి డ్యూటీకి వెళ్తున్నారో లేదో నాకు తెలియదు. ఇంకా సామాన్లు అయితే ఇవే ఉన్నాయి, కొంచెమే ఉన్నాయి, తోమాలి. బట్టలు కూడా ఇదిగోండి, ఈ కొంచెమే, ఇవి కొంచెమే. ఇలా సపరేట్ సపరేట్గా ఎందుకు పెట్టానంటే ఇదేమో నైటీ, అన్నీ కలిపి పెడితే రంగులు అంటుకుపోతున్నాయని సపరేట్ సపరేట్గా పెట్టాను. ఇదేమో పాపది వైట్ ఫ్రాక్, ఇదేమో నైటీ, ఇవేమో కొన్ని కలర్గా ఉన్నాయి కదా, ఇవేమో కొంచెం కొత్త బట్టలు, అందుకని విడివిడిగా పెట్టాను. వీటిని వాష్ చేయాలి. ఇలా ఉన్నాయి కానీ కొంచెం బట్టలే, కాకపోతే అలా సపరేట్గా పెట్టడం వల్ల ఎక్కువగా ఉన్నాయి. అదండి. మోటార్ ట్యాంక్ నిండిపోయినట్టుంది, వాటర్ బయట దాకా వచ్చినాయి. ట్యాంక్ నిండితే ఆగా పైప్లోంచి వస్తాయి వాటర్. ఇప్పుడైతే టిఫిన్ బయట నుంచి తెచ్చుకుంటాం ఈరోజు, ఇంట్లో ఏం చేయట్లేదు. అండ్ వంట చేయడం ఏం చేస్తాను వంటలోకి, కర్రీకి, లంచ్లోకి అనేది కూడా ప్రతిదీ చూపిస్తాను. చిన్నోడు నీ బండి ఎక్కు.
మొన్న ఫారెన్కి వెళ్తున్నా అన్నావు. అలాంటప్పుడు చెప్పావనుకో, ఏం చేసుకుని వస్తా. లేదు నువ్వే ఉండాలి పక్కన అంటే ఏం నీ ఇష్టం అది.
ఫస్ట్లో అసలు రానే రాదండి, ఇప్పుడు ఇది అల్లరిది అయిపోయింది, రౌడీది అయిపోయింది.
మరి ఫ్రీ సర్వీస్ డబ్బులు సర్వీసా? మరి ఫ్రీ సర్వీస్ అయితే వేరే వాళ్ళకి ఎందుకు మాట్లాడతారు?
దానంతా అదే ఎక్కేసి నిజంగా ఏదో రోడ్డు మీద డ్రైవింగ్ చేసినట్టు అటు ఇటు టర్నింగ్లు తిప్పుద్ది తెగ.
అది నువ్వు పెట్టిన తర్వాత ఎన్నిసార్లు చేసావు? మామూలుదేనా? గేట్లు ఇస్తేనా?
మా వారైతే బిజీ బిజీగా ఫోన్ మాట్లాడేసుకుంటున్నారు.
మరి అదేంటి ఫోన్ కూడా చేయలేదు కనీసం. నువ్వు ఒకసారి చేసి.
ఇదిగోండి ఒక పక్క అయితే రైస్ వండుతున్నాను.
అండ్ ఇంకో పక్క అయితే పప్పు, దోసకాయ పప్పు కానీ లేదంటే టమాటో పప్పు కానీ చేద్దామని కందిపప్పు శుభ్రంగా వాష్ చేసేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి పసుపు కొంచెం కారం వేసి వాటర్ వేసి అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇందులోకి దోసకాయ కానీ చూసి ఏదో ఒకటి వేస్తాను. ఇక్కడైతే నడుము నొప్పిగా ఉందని నువ్వులుండలు అయితే చేసుకున్నానండి తినడానికి.
నీట్గా పక్కలో వేసి సదిరానా, మళ్ళీ చూడండి ఎలా చేసిందో. అసలు నేను ఎంత నీట్గా సదిరినా మళ్ళీ మళ్ళీ అలానే చేస్తుంది. ఇదిగోండి మధ్యాహ్నం లంచ్లోకి అయితే రైస్ చేశాను. అండ్ అలానే దోసకాయ పప్పు.
పాప అయితే పడుకుందండి. హాయ్ గైస్ చెప్పు, ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు? ఏమీ చేయట్లేదు, అన్నం తింటుందంటండి. పాపకైతే అన్నం తినిపిస్తున్నాను. స్నానం చేసేసి రెడీ అయ్యి కూర్చుంటే ఇప్పుడు దాకా ఆడుకుంది. అన్నం పెట్టమంటే పెడుతున్నాను.
హాయ్ గైస్, ఈరోజు అయితే మార్నింగ్ ఇడ్లీ వేసానండి. ఇడ్లీ తినేసి మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే పాయసం తినాలనిపించి మా పాపకి నాకు కొంచెం పాయసం అయితే కాసాను. మొన్న ఎప్పుడో వీడియోలో చెప్పాను కదా, అప్పటి నుంచి అనుకున్నాను, కుదరలేదు. ఈరోజు ఇంకా కాసానండి ఫైనల్లీ. ఇగో పాయసం అయితే మంచిగా జీడిపప్పులు అన్నీ వేసి కాసాను. పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇగో ఇటు పక్క రైస్ కూడా పెట్టేశాను. ఇటు పక్క రైస్ కూడా పెట్టేశాను. రైస్ కూడా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదిగోండి, ఇప్పుడైతే నేను లంచ్లోకి దోసకాయ బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నాను. ముందు అన్నీ నీట్గా కడుక్కొని శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ముందైతే స్టవ్ ఆన్ చేస్తున్నా. ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు ఇలాగా ఉల్లిపాయలాగా మనకి పింకిష్ కలర్లో వచ్చింది కదా, మంచిగా ఫ్రై అయ్యా కదా. ఇప్పుడు ఇందులో మనం బంగాళదుంపలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం.
ఇక్కడ అయితే ఇందాక వీడియో ఆఫ్ అయిపోయిందండి, నేను చూసుకోలేదు. బంగాళదుంపలు వేసిన తర్వాత అందులోని టమాటాలు దోసకాయలు కూడా వేసాను. కొంచెం బంగాళదుంప మగ్గిన తర్వాత ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి మూత పెట్టుకొని మంచిగా చిన్న మంట మీదే మగ్గించుకోవాలండి.
ఇదిగోండి, కూరలో అయితే టమాటాలు బంగాళదుంపలు ఫస్ట్ అయితే ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేగాక బంగాళదుంపలు వేసుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత అప్పుడు టమాటాలు దోసకాయలు ఒకసారి వేసేసి ఉప్పు పసుపు వేసుకొని మంచిగా కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసానండి. ఇప్పుడైతే ఇందులోని కారం వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని బంగాళదుంప సాఫ్ట్గా అప్పుడే చాలా వరకు ఉడికిపోయింది బంగాళదుంప. అదిగో కట్ అయింది చూసారా, అలా చక్కగా కట్ అయిపోయింది.
ఇదిగో కారం వేసేసి కొంచెం అంటే కొంచెం వాటర్ వేసానండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. సిమ్లోనే ఉంచి చేసుకోవాలి, అది కర్రీ మాడిపోతుంది.
ఇదిగోండి కర్రీ అయితే ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను పాప భోంచేస్తున్నాము. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇదైతే టమాటా పచ్చడి కోసం మగ్గ పెడుతున్నాను. పచ్చడి చేయడానికి వేయటానికి పునుగులు వేయడానికని ఇడ్లీ పిండి ఉంటే అందులో మైదా కలిపేసి ఉల్లిపాయలు కోసి పెట్టాను. ఈరోజు పునుగులు అండ్ అలానే టమాటా పచ్చడి అండి మా టిఫిన్ వచ్చేసి. హాయ్ గైస్ చెప్పవా? వద్దు. బిస్కెట్ ఏమన్నా? మరేది కాదు. ఎంత కోపమోనండి. బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చానని వద్దంటే ఇసిరేసింది. ఎంత బుజ్జిదో బుడ్డిగా ఉంది చూడండి, నీకులాగే బుడ్డిగా ఉంది. హాయ్ గాయస్ చెప్పు. ఇల్లంతా చూడండి ఇలా ఉంది. ఇప్పుడైతే ముందు ఇలా టిఫిన్ పెట్టేశాక ఇవన్నీ సదరాలి. వీడియో చేసుకోవడానికి నేను ఫోన్ తీసుకెళ్ళకూడదు, ఈవిడికి ఇచ్చేయాలంట. ఫోన్ తీసేసి చింపినా బిస్కెట్ ప్యాకెట్లు కానీ కుర్కురే కానీ ఇస్తే ఎంత పద్ధతిగా తింటుందంటే, ప్యాకెట్లో పెట్టుకోము మేము, అది మొత్తం చింపేసుకొని మంచం అంతా జల్లేసుకొని తింటాం. అప్పుడు కానీ మాకు సాటిస్ఫై ఉండదు. చూడండి ఇప్పుడు ఏం చేసిద్దో. ఏయ్ తప్పు. ఇట్లా మంచం అంతా పోసుకొని తింటుంది. వద్దని చెప్పినా అంతే, ప్లేట్ కానీ గిన్నె కానీ ఇచ్చినా అంతే, అట్లా అలవాటు అయిపోయింది దానికి. కుర్కురే ప్యాకెట్ ఇచ్చినా అంతే, మొత్తం చింపుకొని మంచం మీద వేసుకొని ఒక్కొక్కటి తీసుకొని తింటది. కారబుంది ఏది ఇచ్చినా తనకు అలా అలవాటు అయిపోయింది. కుక్క పిల్లకి హాయ్ గాయ్స్ చెప్పు. చెప్పవా మానే.
అసలు చచ్చిపోయాను నేను ఇంటికి వచ్చేప్పటికి 9 అయింది.
ఇదిగోండి తోమటాకు గిన్నెలు అయితే అండ్ బట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ, తడిపాను ఉతకాలి.
నేను 9ంటికి అక్కడ దారిలో కూడా చేసా, నువ్వు ఎత్తలేక.
ఇక్కడైతే టిఫిన్ వేసేసానండి. ఇదిగో టమాటా పచ్చడి చేశాను. అండ్ అలానే ఇది ఎండుమిరగాయలు వేసి మామూలు వేరుశనగ గుళ్ళు చట్నీ కూడా చేశాను. వీడియో అయితే అంతే. Bye guys.